వైజాగ్ నుంచి మీరు సత్యనారాయణ, మీరు
ఆ, నా పేరు సత్యనారాయణ.
నా పేరు హర్షవర్ధన్ సార్.
హర్షవర్ధన్.
ఇంతకుముందు రెండు మూడు సార్లు కలిసాను.
తెలుసు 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 తెలుసు, నాకు పేర్లు గుర్తుండవు. అంటే నా పేరుకి నేను ఏ విలువ ఇచ్చుకోవట్లేదు కాబట్టి ఎవరి పేర్లు విలువ కనబడదు నాకు.
అదే.
ఆ, ఇప్పుడు నేను అలాగంటే అందరు గొ- గొడవ పెడుతున్నారండి, నాకు గుర్తుండ సావదు.
అక్కడ ఎవ్వరు చూడదు, గొడవ పెడితే పెట్టుకొని.
ఉమ్.
మనం ఒక అంశం గురించి మాట్లాడదాం,
ఉమ్.
కాస్త సూపర్ఫిషియల్గాను కాస్త లోతుగాను.
ఉమ్.
ఆలోచనకి ఆలోచనలతో ఏ ప్రాబ్లం లేదు. ఆలోచనకి మనం ఇచ్చే ప్రాధాన్యత, దాని ఫౌండేషన్లో మనం పెడుతున్న చాయిస్.
ఉమ్. సరే.
ప్రాధాన్యత ఇచ్చాం, ఫర్ ఎగ్జాంపుల్ దీనికి నేను ప్రాధాన్యత ఇచ్చాను, పట్టుకోండి.
ఉమ్.
ఎందుకు ప్రాధాన్యత ఇచ్చాను అనేది చాయిస్ అవుతుంది.
ఉమ్.
ఎందుకు ఇస్తున్నారు ప్రాధాన్యత?
నాది అనే ఓకే, అదే
నాది ఓకే, అది మళ్ళా అట్లా కాకుండా నాది అనేది సంపూర్ణంగా రకరకాల విషయాలతో నా జనరేట్ అయింది, ఫైన్, అది అందరికీ తెలుసు.
సంపూర్ణ
వస్తువు వస్తువుకు ప్రాధాన్యత మారుతుంది కదా, అంటే ప్రతి వస్తువు ఆలోచననే, ఇది వస్తువు కాదు ఆలోచననే.
ఆ, మారుతుంది ఆలోచన. ఆ, ఆలోచన.
ఇది ఎవరిచ్చారు? నేను ఇచ్చాను, ప్రాధాన్యత వచ్చింది. ఆ ప్రాధాన్యత ఇవ్వడానికి కారణం ఏంటంటే చాయిస్. అంటే ఇతన్ని నా దగ్గర పెట్టుకుంటే నాకు మంచి జరుగుతుంది అనే ఒక చాయిస్ ఏదో మీరు క్రియేట్ చేసుకున్నారు మీ మీ మానసిక క్షేత్రంలో నుంచి.
ఎస్,
ఇప్పుడు మనం సూపర్ఫిషియల్గా ఎంత డీల్ చేసినా కుదరదు, ఈ చాయిస్ని తీసేసేయాలి.
ఇది ఉంటే నాకు మాయలు జరుగుతుంది.
ఆ చాయిస్లోనే దీన్ని పట్టుకోవడం ఉంది,
అదే అదే అదే
అంటే దానికి ఉన్న ఇంపార్టెన్స్ను మనం తీసి గుర్తుపట్టి తీసేసే.
తీసేసేయాలి. అందుకే మెడిటేషన్ అంటే ఇదే. నువ్వు ఏదో నేను శ్వాస మీద ధ్యాస పెడతా, ఆలోచన వచ్చిపోయి చూస్తా, నీవెక్కడికి పోవు, చూసుకో.
అదే. అవి వస్తూనే ఉంటాయి ఇరవై రెండు ఏళ్ళ సార్ చేయబట్టి.
ఇది ఎట్లుందంటే ఏదో ఏదో సినిమాలో జోక్ ఉంది, ఎవడో మంచి బెంజ్ కారు మీద ఇట్లా చేయబెట్టి మాట్లాడుతుంటాడు, చేది అంటాడు నవీన్. మంచిగా చెప్పండి, నేను చెప్పను, చేది కారు మీద చేది అంటాడు. పెద్ద గొడవ అవుతుంది. అప్పుడు వాడు అంటాడు, చేయబెట్టిన వాడు నేను ఎవరో తెలుసా నీకు, నువ్వు నాతోనే పెట్టుకున్నావు, ఈ క్షణమే నీ కారద్దం పలగొడతాడు. పలగొట్టు కానీ చేది. వాడు పలగొడతాడు. పలగొట్టినాక నో ప్రాబ్లం వెళ్ళిపోతుంటే ఏంటంటే అది నా కారు కాదంటాడు వాడు. నీది కానప్పుడు నువ్వు బరాబర్ ఉంటావు. ఇప్పుడు ఒక దేశం ఇంకో దేశం మీద బాంబేస్తేనే పట్టించుకోవట్లేదు నువ్వు, ఎందుకంటే నీది కాదు, నీదంటే ఏది లేదు కాబట్టి.
ఎందుకని
అక్కడ నీ ఛాయిస్ ఏది లేదు.
చాయిస్ లేదు
ఎగ్జాంపుల్, ఏదో దేశం మీద బాంబేశారు, అది నీ యాన్సెస్టర్ ల్యాండ్ అనుకో, అది నీ ఛాయిస్ అయింది.
అక్కడ మనకు. ఉమ్, ఆ,
లేదా నీ పుణ్యక్షేత్రం ఆ దేశంలో ఉందనుకో, నీ ఛాయిస్ అయింది.
అది చాయిస్ అయింది.
అంటే ఏదో ఒక లింక్ మనకుంది అని.
లింక్ ఉంది, అది నువ్వే పెడుతున్నావు.
అదే లింక్, ఆ లింక్ ఉంది, అది
ఎందుకంటే పుట్టిన పిల్లవాడికి ఏ లింకులు లేవు,
ఆ, ఆ.
అది ఒప్పుకుంటాను. ఆ లింక్ లింక్ లేదు.
మైండ్ దొబ్బి నాకు ఏ లింకులు లేవు, కోమాలు ఉన్నవాడికి.
ఇప్పుడు నేను క్రియేట్ చేసిన లింక్ ఇది, అదే క్రియేట్ చేసుకున్న లింక్
క్రియేట్ చేసుకుంటున్నాం. మెడిటేషన్ యొక్క మూల సిద్ధాంతం ఇదే.
ఇదే.
ఊరికే నేను కూర్చుంటా, శ్వాస మీద ధ్యాస పెడతా, శాంభవి ముద్ర చేస్తా, లేకపోతే ఆనపాన సతి చేస్తా, విపశ్యన, కూర్చు ఫరక్నే పడతా, చేసుకోపో.
నేనే దైవం.
చేస్తావు మళ్ళీ వస్తాయి. అసలు ఎప్పటికీ అసలు ఆలోచన రాని స్థితి రావాలంటే ఛాయిస్లు తీసేస్తే ఎప్పటి ఆలోచన అప్పుడు వచ్చి ఎప్పటి ఆలోచన అప్పుడు ఆచరించబడి తద్వారా ఆలోచన అంతర్ అంతర్ధానం అయిపోతుంది.
సరే,
ఒకటి, ఇదొక పద్ధతి.
ఒకటి
అంటే ఆలోచన వచ్చింది, ఆచరించిందో ఎండ్ అయిపోయింది.
అదే క్లోజ్,
రెండవది, ఆలోచన వచ్చింది, ఇప్పుడు నీ పరిధిలో లేదు, అది నువ్వు దాన్ని పట్టించుకోవట్లేదు.
నా పరిధిలో లేదు.
ఎగ్జాంపుల్, ఒక పిల్లవాడు తండ్రిని అడుగుతున్నాడు, నవీన్, డాడీ చాక్లెట్ ఈ డాడీ చాక్లెట్ ఈ డాడీ.
హ్మ్.
ఇది ఆచరించే ఆలోచన ఆచరించే ఆలోచన కాదా?
అదే
ఆచరించాలి.
ఇగో పది రూపాయలు వచ్చింది కొనుక్కోపో, ఆలోచన ఎండ్ అయింది కదా, వాడు స్మైల్.
క్లోజ్ అయిపోయింది.
నెక్స్ట్ డాడీ బెంజ్ కార్ ఇప్పి, డాడీ బెంజ్ కార్ ఇప్పి డాడీ. ఇప్పుడు నీ పరిధిలో లేదు కదా, వాడు తల కింద తపస్సులు చేసినా పట్టించుకోకు. ఇంకా అసలు నువ్వు వాడికి నచ్చ చెప్పకు, వాడి మీద అరవకు, కేకలేయకు. అది నీ పరిధిలో లేదని గుర్తించడంతోనే వాడి బాధ కారణం నువ్వు కాదు, వాడి అజ్ఞానమే వాడిని బాధిస్తున్నది.
అదే
ఏదో రోజు తెలుసుకుంటాడు, తద్వారా నీకు సంబంధం లేదు. ఈ రెండు విధాలుగాను ఆలోచన డీల్ చేయొచ్చు. ఇంతకు మించిన వేరే పద్ధతి నాకైతే కనబడలేదు.
కానీ వాడు నా కొడుకు అని నేను తీర్చలేదు అని సరే.
ఇంకా అయిపోయింది, వచ్చింది కదా మమతా. మమతాను రాగాలంటే నీ జీవితాన్ని నువ్వే బొంద పెట్టుకుంటున్నట్టు.
మరి ఇప్పుడు
ఎవరో కొట్టారు జీసస్కి శీలలు, ఇది మనకు మనమే శీల కొట్టుకోవడమే.
మరి ఇప్పుడు సే ఇప్పుడు చీర కొట్టాను నేనే.
నాకు
ఆ, మీరు
కొట్టుకున్నావు. అందుకని
ఆ చీర
సి రాగద్వేషాలు మమత ఉండకూడదు ఒకటి, మనసు పరంగా మననం ఉండకూడదు.
మరణం ఒకటి తినేస్తుంది.
మననం మననం
అదే ఆ నెంబర్ ఆఫ్ టైమ్స్ అనుకోవడం,
అనుకోవడం, దానివల్ల ఏ ఉపయోగం ఉండదు నవీన్. జస్ట్ అదొక హిప్నాటిక్ స్టేట్కి ఉదాహరణకి హరే రామ హరే రామ హరే కృష్ణ నూట ఎనిమిది సార్లు అన్నావు.
అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కదా.
నూట ఎనిమిది సార్లు దాన్ని మంత్రించడం, దాన్ని జపించడం వల్ల నీ మనసు అక్కడ నిలబడుతుంది, అంతే
అది మాట అన్నంతసేపు నిలబడుతుంది,
నిలబడుతుంది. అది అది
నిలబడి
బాగానే మళ్ళీ లోపలికి వచ్చింది.
జరపగానే అందుకే వీళ్ళు నిరంతరం తస్బీ చేస్తున్నారు.
చేస్తూ ఉంటారు చేస్తుంటారు.
అది ఒక రుగ్మత కాదు. నువ్వు మంచిగా ఒక దేవుడి పేరు అంటున్నందుకు నువ్వు ఎవరు తప్పు పట్టట్లే.
అదే
అట్లా కాకుండా నవీన్ చెడ్డోడు నవీన్ చెడ్డోడు నవీన్ చెడ్డోడు అంటే అరే ఎందుకు అట్లా అన్నిసార్లు అనుకుంటున్నావు? నేను ఒక చిన్న జోక్ ఇద్దాను. ఒక వ్యక్తి ఒక జోక్ చెప్తాడు, ఫుల్ నవ్వుతారంతా. గురూజీ గురూజీ ఇంకో జోక్ చెప్పమంటే అదే జోక్ చెప్తాడు. కొందరు నవ్వుతారు. ఇంకో జోక్ చెప్పంటే అదే జోక్ చెప్తాడు. ఈసారి ఎవరు నవ్వరు. అరే నేను జోక్ చెప్తే నవ్వట్లేదంటే అందులో వ్యక్తి అంటాడు, చెప్పిన జోకే మూడు సార్లు చెప్తున్నావు నువ్వేం గురువు అంటే, మరి చెప్పిన సమస్యనే ఎన్నిసార్లు చెప్తున్నావు నువ్వేం శిష్యుడు అంటాడు అన్నట్టు. సమస్య ఎందుకు రిపీట్ చేస్తున్నావు? నేను జోక్ చెప్తేనే నీకు నచ్చడం లేదే, మంచిది, నీ సమస్య నువ్వు ఎందుకు తలుచుకుంటున్నావు మరి? దానివల్ల నీకు ఏమానందం వస్తుంది? సో మార్గం లేదని కాదు, సొల్యూషన్ లేదని కాదు. నా కంక్లూజన్ అంటే మనిషికి ఇష్టం లేదు,
బయటికి రావడం ఇష్టం లేదు.
ఏదో సమస్య కావాలి.
సమస్య కాదు,
తద్వారా నీకు రోజంతా పని ఉంటుంది. ఇప్పుడు ఈ కొడుకు తాగుబోతే అయితే తండ్రికి జీవితకాలం పని ఉంటుంది, మార్చాలి, వాడికి మంచి మాటలు చెప్పి. అందరూ మంచోళ్ళు అనుకో. ఉదాహరణకి ప్రతి ఒక్క ట్రాఫిక్ రూల్స్ పాటిస్తే ట్రాఫిక్ కానిస్టేబుల్కి ఎంత బోర్ వస్తుంది.
కావాల్సిన లేదు.
అవసరం స్టేషన్ పోలీస్ అక్కర్లే.
వాడికి అసలు జాబ్ సాటిస్ఫాక్షన్ ఉండదు, అసలు వాడి పీక ఊదే అవకాశం ఉండదు. సో ఎంతమంది వైలెట్ చేస్తే నువ్వంత రిఫార్మిస్ట్ అవ్వచ్చు, ఎంత అనార్కిస్ట్ ఉంటే నువ్వంత గొప్ప సంస్కరణవాది గురువు అవ్వచ్చు, అన్ని సలహాలు చెప్పొచ్చు, అన్ని సభలు పెట్టొచ్చు, అన్ని శుద్ధులు చెప్పొచ్చు. అట్లా కాకుండా అంత బాగుందనుకో, నిజంగా మనిషి బాగుండడు.
ఏదో ఒకటి కావాలని తెచ్చుకుంటాం.
ఆహా. సో ఆలోచన నుంచి వల్ల నాకే సమస్య లేదని నాకైతే అర్థమైంది.
దానికి మనం ఇచ్చే ప్రియారిటీ వల్ల.
నీ priority, you are giving importance. Example నీకు నవీన్ ఎగ్జాంపుల్ చెప్తా చూడు, ఆలోచనగా చెప్తున్నది.
హ్మ్. హ్మ్.
ఒక వ్యక్తి ఒకరిని ఎట్లా చంపుతాడు అని ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు ఎంత డేంజరస్ ఉంది.
హ్మ్.
ప్రయారిటీ.
నేను నేను ఇంకా ఫ్రెండ్తో చెప్తున్నా, ఒక షార్ప్ ఎడ్జ్ ఉన్న ఒకటి ట్రయాంగిల్ షేప్ తీసుకుంటాను Naveen.
హ్మ్.
I'm giving you criminal idea.
హ్మ్.
దాంట్లో నీళ్లు పోస్తా, డీపెస్ట్ ఫ్రిడ్జ్లో పెడతా, అది ఒక త్రీ అవర్స్కి గడ్డ కడుతుంది, బయటికి తీస్తే షార్ప్ ఎడ్జ్ ఉంటుంది కదా, ఇప్పుడు పొడుస్తా, పొడిచిన తర్వాత ఎవిడెన్స్ ఉండ నీళ్లు కారిపోతాయి.
హ్మ్. హ్మ్. ఎవిడెన్స్ ఉండదు.
How is this idea? ఇది నేను సినిమా కథ కోసం చెప్పిన.
ఓకే.
చూడు, ఆలోచన ట్రాన్స్ఫార్మ్ అవ్వగానే ఎంత అందరూ ఎంజాయ్, అరే మస్త్ ఐడియా, మస్త్ ఐడియా, వెరీ గుడ్.
అదే ఈ- ఈ ఐడియా బాగా పనిచేస్తుంది.
సినిమా కథ అనగానే సూపర్ ఐడియా, సూపర్. అట్లా కాకుండా మళ్ళీ నేను అదే ఇట్లా మా బాబాయిని చంపుతా. ఏ వద్దు, ఏ నువ్వు వైలెంట్గా ఆలోచించకు. వైలెంట్ ఆలోచనలు ఉందా దాని యొక్క మనం ఇచ్చే ప్రాధాన్యత సినిమా కోసం డాడీ. ప్రతి దర్శకుడు ఎంత వైలెంట్గా ఆలోచిస్తారు తెలుసా? హీరోయిన్ ఎట్లా, ఒక అమ్మాయిని ఎట్లా ఇన్సల్ట్ చేయాలి, ఒక అమ్మాయి నడుము ఎట్లా గిల్లాలి, ముద్దు ఎట్లా పెట్టాలి. ఇంకా కృష్ణవంశీ పరాకాష్ట అంతఃపురం సినిమాల సాయి కుమార్ ఊపితే సౌందర్య చెంప సొట్టపడితే ఈ విషయం ఎట్లా తెలిసిందో నాకు తెలియదు ఇప్పటి వరకు. తెలుసారా బాలు? అంటే ఎట్లా తెలిసింది అది?
అవును.
నేను ఆ సినిమా చూసి బయటకు వచ్చేసిన ఎవరైనా దొరికితే ఊపుదామని. ఒక మా ఊర్లో ఉన్న ఎవ్వరికి, అంటే మగవాళ్ళకే, ఆడవాళ్ళ దగ్గర పోయే ధైర్యం ఎక్కడిది నాకు. అందరి చెంపలు అట్లా రాడలాగా అయిపోయినాయి. సౌందర్య చెంప ఎంత సాఫ్ట్ ఉందంటే బందులాగా ఊపితే సొట్టబడ్డదిరా. ఇంకా చూడు, ఇంకా అటువంటి థాట్ ఎట్లా వచ్చిందిరా బాబు అసలు, నాకు ఇప్పటికి పిచ్చెక్కుతుంది. అంటే ఎంత క్రియేటివ్ అసలు. నేను కృష్ణవంశీతో ఇంటర్వ్యూ చేద్దామని సురేష్ అని ఒక మిత్రుడు నాకు చెప్పాడు. కృష్ణవంశీ నాకు పరిచయం అంటే నాకు ఇంటర్వ్యూ చేయాలని ఉంది. నేనేమో ఫిలసాఫికల్ క్వశ్చన్స్ అడుగుతాను అనుకున్నా, ఇటువంటి క్వశ్చన్స్ మూడు నాలుగు ఉన్నాయి నాకు. ఎట్లా తెలిసింది నీకు అంటే ఖచ్చితంగా ఎప్పుడో ఒకప్పుడు ఊపి ఉంటాడు, I'm assuming. So ఇప్పుడు ఈ దర్శకులు ఎన్ని రకాలుగా కార్లు పల్టీలేయాలి. ఇప్పుడు బాలకృష్ణ గారికి సినిమా కథ రాసేవాడు ఒక కారు కాదు, వందల కార్లు గాల్లో లేపాలని చూస్తున్నాడు. రియల్గా నువ్వు ఒక సైకిల్ లేపినా ఎంత పెద్ద కేసు అవుతుంది.
సో ఆలోచన అది కూడా ఆలోచననే. రియల్గా చేస్తున్నారు సినిమాలు, యాక్షన్ అనగానే బాంబు పేలి మూడు కాలు పట్టయితే వెరీ గుడ్ షార్ట్ అంటున్నారు. ఇట్స్ రియల్.
అది
కానీ ఎవడు ఇంపాక్ట్ అవుతలేడు దానికి,
అది ఆలో ఆలోచన, సినిమా అనే ఆలోచనలు ఉండిపోయాడు.
ఉండిపోయాడు. సో ఆలోచన మనం ఇచ్చే దానికి ప్రాధాన్యత, దాని చాయిస్. నేను రాసిన సీన్ చాయిస్ ఏంటంటే I'm interested in movie writing. తద్వారా ఏ సమస్య లేదు అసలు. ఆ మూవీ రైటింగ్ తీసేసి నా పగ అని పెట్టిన అనుకో, వామ్మో ఎటో వెళ్ళిపోతుంది విషయం.
అదే అక్కడ ఏ
ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఏమైనా కన్ఫ్యూజన్ ఉందా నవీన్? ఎగ్జాంపుల్స్లో జనాలకి ఎందుకు అర్థం కాదు అసలు?
అదే ఆలోచనకి మనం ఇచ్చే ప్రాధాన్యతను బట్టి అక్కడ సిచ్యువేషన్ ఆధారపడి ఉంటుంది.
You are actually giving tremendous importance to your own thought. దానికి నువ్వే సర్కమస్టాన్సెస్ ఇస్తున్నావు, నువ్వే సబ్స్టాన్స్ ఇస్తున్నావు, నువ్వే దానికి రంగేస్తున్నావు, నువ్వే దానికి ఒక బౌండరీ ఇస్తున్నావు, ఎవ్రీథింగ్.
అంటే మొత్తం దానికి బేస్మెంట్ కాంక్రీట్, కర్త కర్మ క్రియ అవుతున్నా.
ఆ తర్వాత చాయిస్ ఎంత బాగా క్రియేట్ చేసినావు కిందంటే దాని మీద నిలబడింది ఆ బిల్డింగ్. ఈ చాయిస్ ఇరవై ఏళ్ళ క్రితం క్రియే క్రియేట్ అయింది.
ఇరవై ఏళ్ళు
ప్రాధాన్యతలు రోజు రోజుకి యాడ్ చేస్తున్నావు. ఇది ఒక బ్యూటీ.
అవును.
ఎగ్జాంపుల్ చెప్తా, choice twenty first November marriage day celebrate చేసుకోవాలి. చాయిసారా ఇది? ఇది గవర్నమెంట్ అయితే నీకేం రెజల్యూషన్ పాస్ చేయలే కదా, you have to celebrate your marriage day on twenty first November అని. చాయిస్ నువ్వే క్రియేట్ చేసుకున్నావు, ప్రాబ్లం లేదు. అప్పుడు నీ ఆర్థిక పరిస్థితి అస్సలు బాగాలేదురా. తద్వారా నువ్వు జస్ట్ భార్యకు ఒక చిన్న ఫ్లవర్ ఇచ్చేసినావు, అయిపోయింది. కానీ సుడి బాగుంది, షేర్ మార్కెట్లో పెట్టినావు, మార్కెట్ రైజ్ పోయింది, వంద కోట్లు వచ్చినాయి. ఇప్పుడు ప్రాధాన్యత అంశాలు పెరిగినాయా లేదా? ఆ పర్టికులర్ నవంబర్ ట్వంటీ ఫస్ట్ రోజు నువ్వు దానికి పది రోజులు ఇటు రోజులు ప్లాన్ చేస్తావు. ఎవ్రీ ఇయర్ ప్రాధాన్యత పెంచుతూ వస్తున్నావు. నెక్స్ట్ ఇయర్ ఎక్కడ చేసుకోవాలి, ఏ డెస్టినేషన్, గోవాలో స్టార్ హోటల్లో.
మన స్టాండర్డ్ బట్టి
చాయిస్ మారలే, చాయిస్ అంతే, twenty first November marriage day.
చాయ్ అంతే.
కానీ నువ్వు దానికి ఎవ్రీ ఇయర్ ప్రాధాన్యత క్రియేట్ చేస్తూ పోతున్నావు. ఎప్పుడైతే ఇప్పుడు నీవు అన్న కాడికి వస్తా, ఈ చాయిస్ దెబ్బతిన్నదనుకో, ఈ బిల్డింగ్ ఆ రోజు ఒకరోజు హఠాత్తుగా అన్నది ఈ ట్వంటీ ఫస్ట్ నేను రానండి అన్నది. ఇంకా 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 చెప్పి ఇంకా వాడు ప్రశాంతంగా నిద్రపోతాడా, నీకోసం ఎంత చేసినా అన్నాడు.
మొత్తం దాపుని పడిపోదు.
సో అందుకని నేనంట కృష్ణమూర్తి కరెక్ట్ చెప్పిండు, కానీ కొంచెం సీరియస్గా చెప్పిండు. ఓషో కరెక్ట్ చెప్పిండు, మరి కామెడీగా చెప్పిండు. రమణ మహర్షి చెప్పిండు, కానీ ఇది చెప్పలే. నేను ఎవరో తెలుసుకో అన్నాడు. నేను అంటే కర్తాభావన లేనివాడు. కర్తాభావన పడిపోతే ఛాయస్ పడిపోయాయి, అన్నీ పడిపోయాయి కదా.
ఇప్పుడు మీరు ఇది చేసుకుంటూ వస్తున్నారు దీన్ని, మరి దీన్ని వదిలేయడం అంటే ఆల్రెడీ ఇన్ని సంవత్సరాలు చేసాం కదా.
వదిలేయద్దు ఛాయ్, అది లేదు రియల్గా.
లేదు, అది
నిజమైన బిల్డింగ్ కూలగొట్టడం కష్టం, ఆలోచనే కదా.
అది ఆలోచన.
నువ్వు ఎవరికి చెప్పకు, నువ్వు ఛాయిస్ తీసేసేయి. అంటే this person is important to me, తీసి పడుతుంది దాన్ని. ఎవరు చెప్పకు, ఇది భార్య కూడా చెప్పొద్దు.
ఎస్,
నేను ఎవరికి ఇంపార్టెన్స్ ఎవరికి చెప్పలేదు చూడు, వీడియో చూసినా తెలియదు, because నేను మస్తు ఇంపార్టెన్స్ ఇస్తా.
అదే అదే అది సూపర్ అఫీషియల్గా ఉంటుంది.
అది ఓన్లీ వర్తమాన వర్తమానపు క్షణం వరకే, అంతే తప్ప ఏ ప్రత్యేక ప్రాధాన్యత లేదు.
అదే
ఇంకా నా హృదయంలో తెలుసు, బోర్డు వీళ్ళున్నా లేకపోయినా నేనున్నా, కాశీకి పోయి ఉంటా,
ఇది ఇది వాస్తవం,
అడుక్కు తింటా, నా నేనున్నా కదా. I I'm here to enjoy my life. నా ఆనందం నుంచి మిగతా వాళ్ళు సెలబ్రేట్ చేసుకోవాల్సింది. వీడు బాగుండి, నేను బాగుండి, మీరు బాగుంటే కొంచెం ఇంకాస్త డెకరేషన్ ఎస్టాబ్లిష్ అవుతుంది.
అది ఓకే,
కానీ
మిగతా వాళ్ళతో సంబంధం లేదు.
ఇప్పుడు నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, నేను నా జీవితంలో ఒక్క ఛాయిస్ కూడా లేదు. ఇప్పుడు వీళ్ళు నాతో ఉన్నారు కదా, వీళ్ళకి తెలుస్తుంది ఒక ఇదే పర్ఫెక్ట్ అని చెప్పడానికి నా దగ్గర ఏం లేదు. ఆ మూమెంట్ చెప్తుంది అది.
ఆ క్ష ఏ క్షణానికి ఆ క్షణం ఏమో సరే.
అందుకే నేను దేనికన్నా సరే అనగలుగుతా. దానికి కారణం నాకు ఛాయిస్ తెలియదు నాకు
ఇప్పుడు అది తప్పు అంటున్నారు కదా,
అంటారు జనాలు. ఎందుకంటే వాళ్ళ మనసు నుంచి వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళకున్న అవగాహన సారం నుంచి సారాంశం నుంచి వాళ్ళు మాట్లాడుతున్నారు.
దృష్టిలో అది.
తప్పు వాళ్ళది కాదు, మనమే అర్థం చేసుకోవాలి, తెలిసిన వాడే అర్థం చేసుకోవాలంతే. నేనేమంటా, తెలుసుకో చెప్పకూడదు అందరికీ. ఇది మనం ఆచరిస్తూ పోతే మెల్లమెల్లగా తప్పుకుంటుంది. ఇంకోటి, ఏమన్నా జరగని మన అంతర్గతంగా బాధ కలుగుతుందా ఇబ్బంది కలుగుతుందా అనేది చెక్ చేసుకోవాలి.
అది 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 అదే
ఒకవేళ నువ్వేదన్నా ఇబ్బంది కలిగినట్టు కనిపిస్తే పని అయితే ఇబ్బంది నటించు. నువ్వు బాధపడినట్టు కనిపిస్తే పని అయితే ఏడు, తల కొట్టుకోలేడు, బయటకు పోయి చాయ్ తాగి నువ్వు జస్ట్ మళ్ళీ నీ పని చేసుకో, మళ్ళీ వచ్చి మళ్ళీ ఏడు.
ఓకే.
నిజంగా ఏడవకు,
నిజంగా వేడు నిజంగా వేడుపు వస్తే
నిజంగా నేను చాయిస్ ఇంకా
అది అది అలా ఉందని గుర్తించాను.
ఎక్కువసేపు ఏడవకు, నిజంగా ఏడుస్తున్నాను ఎక్కువసేపు ఏడవకు,
ఎక్కువ ఆ లోపల పీకుతుందంటే దాన్ని పట్టుకున్నామని అర్థం.
చాయిసే.
అదే చాయిస్.
నేను ఇది నా మస్తిష్కాన్ని పరిపూర్ణంగా చూసి చెప్తున్నా. అసలు మనిషిని బాధ పెట్టేది మనిషి కాదు నవీన్, సిద్ధాంతము కాదు, వస్తువు కాదు, సాంప్రదాయం కాదు, సంస్కృతి కాదు, పొలిటీషియన్ కాదు, దేవుడు కాదు, దయ్యం కాదు, నీ చాయిసే.
హ్మ్.
అదే చాయిస్ అంటే అది మన పట్టుకునేది.
హ్మ్.
తీసేసిన స్టాంపు.
అదే
ఇప్పుడు నేను చాయిస్ రకరకాలుగా ఉంది నవీను, దీని మీద బుక్కే రాయొచ్చు.
హ్మ్.
ఇప్పుడు నేను నా మీద స్టాంప్ వేసుకుని నేను మంచోడిని, ఇది కూడా చాయిసే.
<giggles>
చాయిస్
నువ్వు you have created choice to to look good.
హ్మ్.
ఇప్పుడు మంచోడు అంటే ఒక నిర్వచనాలు, దాని మీద ప్రాధాన్యత అంశాలు వచ్చింది. మంచోడు అంటే ఏం చెప్పు, చెప్పురా. మంచోడు అని నువ్వు అనుకుంటే ఏమేం చేస్తావు చెప్పురా.
పొద్దున్నే ఆరు గంటలకు లేసి దీపం పెట్టి స్నానం
వేరే వాళ్ళ దృష్టిలో I'm talking about choice ఎప్పుడు ఒంటరిగా ఉన్నప్పుడు ఉండదు.
ఆ!
బంధం.
వేరే వాడు అనేది గుర్తించకుండా ఛాయిస్ లేదు నవీన్.
ఇద్దరు
హ్మ్.
ఇద్దరు ఉన్నప్పుడే
నువ్వు అడవిలో ఉన్నప్పుడు ఛాయిస్ ఏముండదు.
హ్మ్. హ్మ్.
ఎట్లుంటుంది?
హ్మ్.
ఎగ్జాంపుల్, ఈ ఊర్లో నువ్వు ఒక్కడే ఉన్నావు, ఏదో తిని పడుకుంటావు అంతే.
హ్మ్. హ్మ్.
నువ్వు నడుచుకుంటూ పోతుంటే లాగు ఊసిపోయినా పట్టించుకో, చూసేవాడే లేనప్పుడు నువ్వు లాగు పైకి ఎందుకు అనుకుంటావు?
అది ఉన్నవాడు లేకపోయినాటే
ఇంకా గాలి తగిలిన తర్వాత తెలుస్తుంది లాగే అక్కర్లేదని.
ఇంకా ఫ్రీగా ఉంటుంది.
అడ్డంగా ఉంది.
ఇప్పుడు నాకు అనిపిస్తుంది నేను ఫ్రీగా ఉన్నా, మరి అవి ఫ్రీగా ఉండొద్దా అనిపిస్తుంది హఠాత్తుగా. ఫ్రీడమ్ ఫర్ ఎవ్రీబడి,
అంటే మన ఈ చాయిస్లన్నీ పక్కోళ్ళ కొరకే.
పక్కోళ్ళే. అందుకే అద్భుతంగా చెప్పారు, నామరూపరహితాన్ని చూడు, పరచింతన వదిలే. పరచింతన పోగానే, అరే ఓషో ఒక మాట చెప్పాడు రా అష్టావక్రలో. ఓషో చెప్పింది యథావిధిగా కొంత మార్చి చెప్పింది, అంటే నా తెలుగులో ఎంత గొప్ప సత్యం చెప్పాడు.
హ్మ్.
చిన్నపిల్లవాడు పుట్టినప్పుడు వాడికి స్వా అన్న ఫీలింగ్ లేదుగా,
హ్మ్.
అస్సలే ఉండదు వాడికి.
అందుకని వాడి మొట్టమొదటి అనుభవం పరానే కాదా?
హ్మ్. హ్మ్.
అవునా కాదా?
అవును.
వేరే వాడిని మొట్టమొదటి అతను అనుభూతి చెందుతున్నాడు, ఆ వేరే వాళ్ళ వల్ల ఇతని స్వా ఎస్టాబ్లిష్ అయింది.
హ్మ్. అవును.
ఇది క్లియర్ కదా?
హ్మ్.
అంటే నీవు మొదట రిజిస్టర్ అవుతుంది, తర్వాత నేను వస్తుంది.
నేనొస్తది. అవును.
ఇది అందరి అనుభవం.
ఒక్కసారి ఇంకొకసారి
హ్మ్.
నీవు అన్నది మొదట వస్తుంది నీ చిన్నతనంలో, తర్వాతనే నేను వస్తుంది,
ఉమ్. ఆ.
ఫస్ట్ ఎదుటోళ్ళని గుర్తించి తర్వాత.
తర్వాతనే వాళ్ళు గుర్తించిన తర్వాత వాళ్ళు గుర్తి గుర్తిస్తున్నారని తెలిసి నేను ఎస్టాబ్లిష్ అవుతున్నా.
ఆ, అది
ఇప్పుడు ఓషో ఏమంటారంటే, నేను కూడా చెప్తున్నా, ఇది ఓషో అన్నదాన్ని కాపీ కొట్టి కాదు, హండ్రెడ్ పర్సెంట్ సత్యం ఇది.
హ్మ్.
నువ్వు ఒకవేళ ముక్తి పొందాలంటే నీవు అన్న దాన్ని వదిలేస్తే నేను పోతున్నాను.
ఉమ్.
హ్మ్.
ఎదుటి ఎదురు పట్టించుకోవడం మానేస్తే
రివర్స్.
ఆ బిగినింగ్లో నీవు మొదట ఎస్టాబ్లిష్ అయింది కాబట్టి నేను తర్వాత ఎస్టాబ్లిష్ అయింది.
ఉమ్.
నువ్వు విముక్తి కావాలంటే నేనుతో పోరాడకు, నీవుని తీసి అవతలే,
అవును.
హ్మ్.
ఓకే.
నేను పడిపోతున్నాను
అది ఎదురుగుండా తీసేయాలి.
అంటే
అంతే. ఆ ఎదుటి మనిషిని నువ్వు క్యారీ చేసినంతసేపు నీవు ఉన్నావు.
నువ్వు
ఎక్కువ క్యారీ చేస్తే ఎక్కువ ఉన్నావు, ఎక్కువ ప్రాధాన్యత ఇస్తే నీకు
అంటే నువ్వు
అదే
ప్రాధాన్యత ఇచ్చుకునే సందర్భంలో నువ్వు ఎదుటి వ్యక్తికి.
అదే మన ప్రాధాన్యత అక్కడ ఇస్తున్నాం కాబట్టి ఇక్కడ నిలబడ్డాం.
ఒక చిన్న జోక్, స్టేజ్ మీద ఎందుకు పొగుడుతా తెలుసా?
హ్మ్. హ్మ్.
నిన్ను పొగడొద్దా మరి?
ఉమ్, ఆ, ఇది బాగా కరెక్ట్, ఇది కరెక్ట్ సార్. అంటే ఇప్పుడు
నిన్ను పొగిడించుకోవాలన్న తాపత్రయంలో అందరినీ పొగుడుతున్నావు నువ్వు.
హ్మ్.
ఉమ్,
సత్యం చెప్పడానికి భయం
అంటే ఇది నేను ఒక రకంగా ఎట్లా గుర్తుపట్టినా అంటే, ఇప్పుడు ఇన్- మనం ఎవరింటికైనా గెస్ట్కి వెళ్తాం అనుకోండి, వాళ్ళు చాలా రెస్పెక్ట్ ఇచ్చి కూర్చోండి సార్ కూర్చోండి అని మొత్తం రెస్పెక్ట్ చేస్తారు. వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే వాడు మన ఇంటికి వచ్చినప్పుడు మనం వాడిని అట్లా చేయాలి.
చేయాలి. ఇప్పుడు నేను ఒక చిన్న సూత్రం పాటిస్తా. అట్లీస్ట్ పదిళ్ళకి పోయినా అనుకో, ఎనిమిదిళ్ళలో ఈ విషయం చెప్తా పోగానే, నేను వెయ్యవసారి వస్తే ఎట్లా ట్రీట్ చేస్తారో అట్లా ట్రీట్ చేయండి మీరు.
హ్మ్.
ఉమ్.
Don't act. లేదా ఇప్పుడే ట్రీట్ చేస్తున్నారో అది గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు అట్లే ట్రీట్ చేయాలి.
ఆ,
I'm giving you two minutes time. ఇదేం కండిషన్ కాదు.
అదే.
అసలు నన్ను పట్టించుకోవద్దు మీరు, మీ పని మీరు చేసుకోపోండి.
ఇంకా అలాగే అలవాటు అయిపోతే ఏంటంటే మనం కూడా పట్టించుకోం.
అసలు నువ్వు ఎవరిని చూడొద్దు. ఇప్పుడు నేను ఎక్కడ వాళ్ళు ఏవో చెప్తా ఉంటారు కదా, అసలు వాళ్ళు చెప్పింది వినకుండా నేను నా మూలకు వైలిన్ పెట్టుకొని ఐప్యాడ్ పెట్టుకొని హాఫ్ అన్ అవర్ రాసుకుని ఏమో అన్నారు అంట.
మీరు అక్కడ మంచం ఉందని లోపట్ల దిన్నేసుకుని పడుకుని నాకు ఈరోజు ఉండాలి, ఒక నిమిషం వింటాను పడుకుని. ఒక హాఫ్ డేలో వాళ్ళకి అర్థమైపోతుంది, వీడు మన లోకంలో లేడు, వీడు ఏదో వాడిని పురాణ చేసుకుంటున్నాడు, నేను నా పని చేసుకున్నంత వాళ్ళు వాళ్ళ పని చేసుకుంటారు. ఈ తొక్కలో ఆతిథ్యం ఎందుకు అసలు? మనకు మూల కావాలి, ఈ బోర్డు ఆతిథ్యాలు ఎందుకు, నువ్వు ఇచ్చే రెస్పెక్ట్ ఎందుకు?
అసలు
ఇంకోటి, రెస్పెక్ట్ నీ స్వభావం అయితే ఎవడొచ్చినా సేమ్ రెస్పెక్ట్ ఇవ్వాలి. నీకు నచ్చిన వాడు వస్తే ఎక్కువ రెస్పెక్ట్ ఇచ్చినావు అనుకో, నువ్వు దొంగవు కాదు. నీ రెస్పెక్ట్లో సమభావం ఉండాలి. సో ఓవరాల్ కంక్లూజన్ ఏంటంటే, చాయిస్ ఉంది ఫౌండేషన్గా, దానిపైన ఎవ్రీడే నువ్వు ప్రాధాన్యత క్రియేట్ చేస్తూ పోతున్నావు.
ఇన్ని సంవత్సరాలు కట్టిన ప్రాధాన్యత
ప్రాధాన్యతలన్నీ తీసేసినా ఛాయిస్ అట్లే ఉంటుంది. ఇప్పుడు నీ ఆర్థిక పరిస్థితి పోయింది, భార్య బర్త్డే చేయట్లేదు, స్టిల్ ఛాయిస్ is there. ఏదో రోజు డబ్బు రాదా చేసుకోమా.
అది ఉండిపోయింది కాబట్టి ఆ వాసన ఉండిపోయింది.
నేనేమంటా, చెట్టుతో పోరాడకు, ప్రాధాన్యత దాని గురించి వద్దు, ఛాయిస్ తీసేసేయాలి. చెప్పకు ఎవ్వరికి, ఇది నువ్వు చేయవలసింది
ఇత్తనం తీసేసాను ఇక్కడ చెట్టు మొదలు
ఉండదు.
అంటే ఇప్పుడు నీవు తీసేయంటే లోపట వాళ్ళ గురించి పట్టించుకోకుండా బయటికి ఎలా ఉన్నా సరే కానీ
బయటికి పట్టించుకో, జ్వరం వస్తే హాస్పిటల్ తీసుకుపో, ఎమోషన్ తీసేసేయాలి,
బయట పండించు.
ఓకే.
ఆ కిటికంతా అక్కడే ఉంది,
అక్కడే ఉంది.
ఓకే.
రెండోది, నీ ఎమోషన్ నువ్వు ఏడిస్తే వాళ్ళకు బాగుంటుందంటే ఏడు, అది గుర్తుపట్టింగా. నిజంగా ఏడవకు, నిజంగా అరవకు, ఉత్తగానే అరువు. వాళ్ళకి ఇష్టం చెప్పి ఉత్తగానే అరిచిన, నీకోసం అరిచిన, ఇక్కడ నీకు అట్ట చెప్తేనే అర్థమవుతుంది కాబట్టి నీకోసం బాధపడుతున్నా, నీకోసం అన్నం మానేస్తున్నా. నాకు తెలిసిన ఒక భర్తున్నాడు అట్లా మానేసిన అన్నం, పిల్లలు చదవకపోతే నేను తినను రా, తినను, తిను డాడీ, తిను డాడీ, తిను డాడీ, తినను రా, తినను అని చెప్తాడా? వాళ్ళు ఎయిట్ థర్టీకి మీరు తొందర అనుకుంటే నాకు హాయి, సెవెన్ థర్టీ కల్లా బెడ్ ఎక్కుతారు కదా, భార్య భర్త జంపు మంచిగా తిని మళ్ళీ వచ్చి పొద్దున్న లేచి డాడీ తిను డాడీ తిను డాడీ, నాన్న తినలేదురా అడుగు పోండి. ఇట్లుండాలి పేరెంట్స్. నిజాయితీకి పోతే నువ్వు చేస్తావు, నువ్వు చేస్తే వాళ్ళని ఎవరు చూసుకుంటారు? నువ్వు బాగుంటే కదా వాళ్ళు చూసుకునేది. ఏమని చెప్పారు, రాత్రి బయటకు పోయినా తిందామని తినలేదు, నీకోసం కూడా బిస్కెట్ తెచ్చిన, వాళ్ళకి కావాల్సింది ఇచ్చేస్తే. There is a way, అంతే. కంక్లూజన్ ఏంది? థాట్కి అధిక ప్రాధాన్యత ఇచ్చి ఇవ్వకు, ఇచ్చేది నీవే. ఇప్పుడు మనం మీటింగ్ కలిసినాం, దీనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తే
అది పట్టుకు అలాడుతుంది.
అయిపోయింది. అట్లా కాదు, మీరో మనిషి నేను మనిషి, మనం ఎట్లున్నాం అట్లే.